గైస్, మళ్ళీ వచ్చేసాం పార్ట్ టూ వీడియోకి. ఎలాగైతే మీరు చూసారు పార్ట్ వన్లో మనము ఫస్ట్ అలా చేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఊర మిరపకాయలు పార్ట్ టూ ఇది.
మిరపకాయలు, ఊర మిరపకాయలు
చూడండి, బాగా ఎండినాక ఇట్లా ఉంటుంది మిరపకాయ, బాగా క్రంచీగా వస్తుంది. తర్వాత ఇట్లా కొంచెం నూనె తీసుకొని దాన్ని లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. కొంచెంసేపు వేడి చేసుకోవాలి.
వేడి చేసుకోవాలి, ఉడకబెట్టాలి, ఉడకబెట్టుకోవాలి నన్ను.
లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉండాలి. చూడండి ఇలాగా ఇలా చక్కగా వేసుకొనేసేయాలి.
సీదాను ఇలా సీదాను అయితే తీసిన సీదాను ఇలా చెట్టుని అను.
చూడండి చూడండి ఇట్లాగా ఏం చక్కగా వేయించుకోవాలి. అయిపోయింది. తర్వాత కొంచెం ఆఫ్ చేసేసుకోండి. అయిపోతుంది ఇంకా అట్లా ఏం చక్కగా ఇలాగా ఈ ఇలాగా ఈ కలర్ ఇట్లాగా వచ్చే వరకు వేయించుకో వేయించుకోవాలి.
తర్వాత ఒక కంటైనర్లో కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే
తర్వాత కొంచెంసేపు ఆరినాక ఫ్యాన్కి వెంటనే వేయకూడదు, కొంచెంసేపు ఆర్ ఆరినాక ఒక కంటైనర్లోకి తీసేసుకోవాలి. రెడీ మీ ఊర మిరపకాయలు. నేనైతే తినేయాలి ఇప్పుడే. సో గైస్ బాయ్, ఇంతే. లైక్ చేయండి. ఇంకా వీడియోస్ ఇట్లాంటివి కావాలంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి నేను చక్కగా ఇటు వేసుకోవాలి. ఇట్లాంటి బాక్స్లో ఇటువంటి బాక్స్లో కొంచెం ఇలా ఇటువంటి బాక్స్లో వేసుకోవచ్చు మీరు చక్కగా.
ఒకటి ఒకటి తినేయచ్చు.
చూడండి
ఇట్లా ఒకటి ఒకటి ముద్దకు ఒకటి తినేయచ్చు.
ముద్దకొకటి తినేయచ్చు ఇట్లా. చూడండి కొంచెం కాలుతుంది కొంచెం, కానీ అదొకటి. చూడండి ఇప్పుడే తినేస్తున్నాను. ఇలా ఫ్యాన్ కింద ఏం చక్కగా వేసుకునేసేయాలి. తర్వాత కొంచెం ఆరాక కంటైనర్లో తీసేసుకోవాలి. చల్లగా అన్నప్పుడు బాగా వేడిగా లేదు, ఇట్లా కాలుతలేదు, చల్లైన అన్నప్పుడు చూడండి ఏం చక్క ఆరినాక ఇలాగా బా కంటైనర్లో తీసుకునేసేయాలి. ఇటువంటి
అంటే వస్తాయి కాలుతాయి.
చూడండి ఇట్లా
వీటి కోసం ఈరోజు నేను దద్దోజనం చేయించుకున్నాను.
వీటి కోసం నేను ఇప్పుడు మా అమ్మతోటి దద్దోజనం చేసుకో చేపించుకున్నా. దద్దోజనంలో బాగుంటుంది, పప్పుచారులో బాగుంటుంది, మామూలు పప్పులో బాగుంటుంది, గోంగూ గోంగూర పప్పులో ఉంటుంది. దద్దోజనంలో అయితే
సూపర్ సూపర్ కాంబినేషన్.
చాలా బాగుంటుంది, సూపర్ కాంబినేషన్. ఇంకా చూడండి, ఇట్లా చక్కగా మూసేయాలి, అంతే. ఇంకా బాయ్ గైస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలా సపోర్ట్ చూపించాలి. ఇంకా మీరు
తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇస్తావు, టేస్టీ ఫుడ్. తక్కువ ఇంగ్రీడియంట్స్, టేస్ట్.
తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంకా టేస్టీ ఫుడ్స్ ఇట్లాంటిదే కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఉన్నాయి, అవన్నీ చూపించాలంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ చూపించండి. బాయ్ గైస్, ఇంకా ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. నేనైతే ఇప్పుడు తినేయాలి అబ్బా, నా నేను వెయిట్ చేయలేను. Bye bye bye.